బ్రదర్, ఈ వీడియో ఓపెన్ చేసిన ప్రతి ఒక్కరు నేను స్క్రీన్ పైన కొన్ని చార్ట్స్ చూపిస్తాను. ఖచ్చితంగా ఈ చార్ట్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ మీరు ఐడెంటిఫై చేయగలిగితే మీకు కనుక ఎటువంటి కలర్ బ్లైండ్నెస్ అనేది లేదు అని నిగ్రహం అయిపోతుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఈ వీడియోని సేవ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కూడా అయితే షేర్ చేయండి. యూనిఫామ్ బేస్డ్ జాబ్స్ కానీ డిఫెన్స్ అండ్ పారామిలిటరీ వాటికి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఫస్ట్ మీరు స్క్రీన్ పైన అయితే కొన్ని చార్ట్స్ అయితే చూసుకోవచ్చు. ఇందులో మీరు కరెక్ట్ చెప్తున్నారా లేదా ప్రతిదీ మీరు అబ్జర్వ్ చేయండి. అండ్ మీరు కరెక్ట్ గా చెప్తున్నారని మీకు మాత్రం తెలిస్తే సరిపోదు కాబట్టి మీ పక్కన ఎవరైనా ఉంటే వాళ్ళు కూర్చొని అప్పుడు ఈ వీడియో ఓపెన్ చేసి ఖచ్చితంగా అయితే మీరు ఒకసారి అయితే చూపించండి. ఎందుకనంటే మనం వాళ్ళు ఉన్నప్పుడు మనం ఒకవేళ రాంగ్ నెంబర్ చెప్తే వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు కాబట్టి అది బెటర్ గా ఉంటుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్పడం జరుగుతుంది. మాక్సిమం కలర్ బ్లైండ్నెస్ లో మనకి అందరు ఫిట్ అవుతారు కానీ కొద్ది మందికి మాత్రమే ప్రాబ్లం ఉంటుంది. అండ్ సైట్ ఉంటే మనకి ట్రీట్మెంట్ ఉంటుంది కానీ కలర్ బ్లైండ్నెస్ ఉంటే మనకి ఎటువంటి ట్రీట్మెంట్ అయితే లేదు. ఇది ఒకసారి మీరు గమనించండి. చూసారు కదా, స్క్రీన్ పైన మనం ఒకసారి అయితే చూసాం కదా కొన్ని చార్ట్స్. వీటన్నిటిలో మీరు కరెక్ట్ చెప్పారా లేదా అనేది ఒకసారి అయితే మీరైతే అబ్జర్వ్ చేసుకోండి. అండ్ ఫస్ట్ థింగ్ వచ్చేసి మనకి కలర్ బ్లైండ్నెస్ ఉన్న వాళ్ళు ఇప్పుడే బేసిక్ గా స్టార్ట్ అవుతుంది అని అనుకుంటే మీరు ఫిష్, క్యారెట్, ఆకుకూరలు ఇవి తీసుకోవడానికి ట్రై చేయండి కదా. నెక్స్ట్ వీడియోలో మనము ఎటువంటి మెడికల్ సంబంధించినటువంటి టిప్స్ కానీ ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనే క్లియర్ గా అయితే ఇన్ఫార్మ్ అయితే చేస్తుంటాను. డైలీ కూడా ఫాలో అవ్వండి మన Instagram and UFJ channel. Okay, all the best.